రాష్ట్ర వార్షిక స- సభలు ఈరోజు అనంతపురంలో నిన్న ఈరోజు జరుగుతున్నాయి. ఈ పదిహేడవ వార్షిక సభ. ఈ సభలో పాల్గొనడానికి ఆంధ్రప్రదేశ్ లో ఉంటున్న ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు. డాక్టర్లు, ఆ, టీచర్లు, కళాకారులు, రచయితలు, సైంటిస్టులు వీళ్ళందరూ కూడా ఈ ప్రతినిధుల్లో ఉన్నారు. ఈ రెండు రోజులు అనేక అంశాల గురించి చర్చ జరుగుతూ ఉంది. జన విజ్ఞాన వేదిక అంటేనే సైన్స్, శాస్త్ర దృక్పథానికి సంబంధించిన సంస్థ. ఆ, ఈ రెండు రోజులు జరిగిన చర్చల నుంచి అనేక అంశాలు మేము ప్రభుత్వాలను అడుగుతున్నాము. ఒకటి ఏంటంటే ఒక మంచి స్కూల్ ఈరోజు సమాజానికి కావాలి. మంచి స్కూల్ అంటే పిల్లవాడికి చదవడం, రాయడం, అక్షరాలు చక్కగా అంకెలు చక్కగా కనుక్కోవడం, ఇవి కనీసం నేర్పించగలిగే స్కూలు. అదే విధంగా లోక జ్ఞానాన్ని ఇచ్చే స్కూలు, నేర్చుకోవడానికి దారి చూపించే స్కూల్, ఇది మంచి స్కూల్ అంటే. అదే విధంగానే ప్రతిరోజు ఆడుకోవడానికి అవకాశం ఉంటే అది మంచి స్కూల్ అవుతుంది. కాబట్టి ఇటువంటి మంచి స్కూళ్ళు ఏర్పాటు చేయడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని మేము కోరుతున్నాం. అట్లాగే ఏ మీడియంలో చదవాలి అనేది పిల్లవాడి ఇష్టం, తల్లిదండ్రుల ఇష్టం. ఇంగ్లీష్ మీడియంలో చదవాలా, తెలుగు మీడియంలో చదవాలా అనేది. కాబట్టి ఆ రకమైన ఒక చాయిస్, ఆప్షన్ పిల్లవాళ్ళకు ఉండేట్టుగా తెలుగు మీడియం స్కూల్ కూడా ఆ, వాటిని ప్రోత్సహించడానికి ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని మా సభలో ఆ, మేము అడుగుతున్నాం. అట్లాగే ఆరోగ్యం గురించి కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎటువంటి ఆరోగ్యం ఉండాలి అనేది ఒక పెద్ద చర్చ జరగాలి. ఎందుకంటే ఒకవైపున ఆరోగ్యశ్రీ పేరుతో ప్రభుత్వ నిధులు ప్రైవేట్ ఆసుపత్రులకు ఇస్తున్నారు, కానీ దానివల్ల ఆరోగ్య వ్యవస్థ మెరుగుపడుతున్నాయంటే మెరుగుపడింది లేదు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఆరోగ్య వ్యవస్థలు భార మన రాష్ట్రంలో ఉండాలి. ఆరోగ్యశ్రీని కూడా ప్రైవేట్ ఆరోగ్య ప్రైవేట్ ఇన్సూరెన్స్ను దాంట్లో ఆ, తీసుకురావడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వ ఆసుపత్రులను బలోపేతం చేయడానికి లేదా ఎటువంటి ఆరోగ్య వ్యవస్థ ఉండాలి అనే దానికోసం ఒక పెద్ద చర్చ ఈరోజు సమాజంలో జరగాలి అని చెప్పి మేము కోరుకుంటున్నాం. అట్లాగే పర్యావరణానికి సంబంధించిన అనేక సమస్యలు ఉన్నాయి. అట్లాగే ఆ, మూఢనమ్మకాలు ఈరోజు సైన్స్ ఒకవైపు పెరుగుతూ ఉంటే మూఢనమ్మకాలు ఇంకోవైపు పెరుగుతున్నాయి. ఈ మూఢనమ్మకాలను నిరోధించడానికి చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు, చాలా మంది ఆరోగ్యాలు కోల్పోతున్నారు, డబ్బు కోల్పోతున్నారు. కాబట్టి మూఢనమ్మకాలను నిరోధించడానికి ఒక చట్టం అవసరం అని చెప్పి జన విజ్ఞాన ఈ వార్షిక మహాసభలో అభిప్రాయపడింది. దానికోసం రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయాలని కూడా జన విజ్ఞాన వేదిక భావిస్తుంది.